Hi friends, welcome back to mychannel. ఇంకా శృతి టెంట్ తీసుకువచ్చి మీనాకి ఇస్తుంటే ఏంటిది అని మీనా అడుగుతుంది. క్యాంపింగ్ టెంట్ మీనా, ఒకసారి నేను రవి పైన వేసుకుని పడుకున్నాం గుర్తుందా? ఆ గుర్తుంది. అదే ఇది, మీరు కూడా పైన పడుకుంటున్నారు కదా అందుకు. ఇప్పుడు వర్షం వచ్చే సూచనలు ఏం లేవు కదా శృతి. వద్దులే, అయినా ఇప్పుడు వర్షం పడుతుందని ఏం ఇవ్వడం లేదు. మరి? అయ్యో మీనా, మనం ఊరెళ్ళినప్పుడు నువ్వు బాలు బయట పడుకున్నప్పుడు వర్షం పడిందా? లేదు. మరి అప్పుడు గొడుగెందుకు పెట్టుకున్నారు? తీసుకో. ఇదే సిగ్గు, వెళ్ళి బాలు ముందు కంటిన్యూ చేయి. Shruti, anyways once again happy wedding anniversary. Thank you Shruti, good night అని చెప్పేసి ఇంకా శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా టెంట్లో బాలు మీనిద్దరు పడుకుని ఉంటారు. ఎలా ఉంది మీనా? పక్షి గూట్లా ఉంది. అవును, పెళ్ళాం పిట్ట మొగుడు పిట్ట ఊసులాడుకుంటున్నట్టుంది. అలా కాదు, చిలక గోరింకలు ఊసుకులాడుకున్నట్టుందని అనాలి. నిజమే కదా? అవును. పాలు తేలేదా మీనా? చిలక గోరింకల్లా శోభనం కాదిది. మనకి గుళ్ళో జరిగిందే అదే అసలైన పెళ్ళి. అయితే ఇంకొద్ది రోజుల్లో మళ్ళీ ఇంకో శోభనం వస్తుందన్నమాట. చాలా నైట్స్ వచ్చాయి పోయాయి. మా అమ్మ విజిల్ ఊదడం వల్ల చాలా నైట్స్ వేస్ట్ అయిపోయాయి. ఊర్లో మనం గొడుగు పెట్టుకుని లైట్ వేసుకున్నాం గుర్తుందండి? ఎందుకు లేదు, ఆ రోజు రాత్రి మనకు మొదటి రాత్రిలో అనిపించింది కదా. తినడానికి ఏమన్నా ఉంటే బాగుండేది. ఆకలిగా ఉందా? కాదు, గోరింక తెస్తే చిలక్కి ఎలా తినిపిస్తుందో అలా తినిపించేవాణ్ణి. అయ్యో, తినిపించడానికి ఏమీ లేదే, ఉందనుకుందాము అని అంటాడు బాలు. ఇంకా బాలు కిందకు వచ్చి మీనా మీనా అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి ట్రిప్కి బయలుదేరావా? అవును డార్లింగ్. అందరూ బయలుదేరారా? అవునమ్మమ్మ, వీళ్ళు గుళ్ళో దండలు ఇవ్వాలి, నేను డబ్బింగ్కి వెళ్ళాలి, వీడు అడుక్కు తినాలి అని చెప్పేసి బాలు అంటుంటే, సరే సరే అందరూ కాసేపు ఉండండి, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని సత్యం అంటాడు. దేని గురించి నాన్న? మీ నాన్నమ్మ ఆస్తులన్నీ నీ పేరు మీద రాస్తుందంట్రా. అవునా అమ్మా? ఎంతైనా బామ్మకి మొదటి మనవడి మీదే ప్రేమ ఎక్కువ. అంత లేదులేరా, అమ్మ వెటకవర్తగా మారిపోయింది. రే కోప్పడకు కోపావతి, ఏదో చెప్పాలనుకుంటున్నారు చెప్పనివ్వండి అన్నయ్య. నాన్న నువ్వు చెప్పు. ముగ్గురికి పెళ్లి చేశాను, నా బాధ్యత తీరిపోయింది అనుకున్నాను. మా అమ్మ చెప్పేదాకా నేను ఎంత పొరపాటు చేస్తున్నానో నాకు అర్థం కాలేదు. పొరపాట? నువ్వా? పొరపాటు నువ్వు అసలు చేయవు కదా నాన్న. ఏదో పొరపాటుగా అన్నట్టున్నావు. అలాంటి పొరపాట్లకు పెట్టిన పుట్టిన వాళ్ళు ఒకరున్నారులే. అలవాట్లో పొరపాటుగా నువ్వెందుకు ఉలిక్కి పడుతున్నావు అని మనోజ్ని అంటాడు బాలు. అంటే నన్నేనా అనేది? ఇక్కడున్న వాళ్ళలో మీ ఇద్దరే భుజాలు తడుముకునేదంటే నాకు అర్థమైంది. అనుమానమే ఉందిలేరా బాలు, మీ నాన్న చెప్పేది పూర్తిగా వినండి అని సుశీల అంటుంది. ముగ్గురికి మూడు గదులు కట్టించి నేను మా భార్య హాల్లో పడుకుందాం అనుకున్నాం. నా ఆరోగ్యం కోసం బాలు తన గదిని నాకు త్యాగం చేశాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ హాల్లో పడుకుంటున్నారు.
అందరికీ ఇంచుమించు కొన్ని నెలలు తేడాలో పెళ్ళయింది. వాళ్ళకి ఏకాంతం కావాలి కదా. ఏంటండి అందుకని మమ్మల్ని హాల్లో పడుకోమంటారా? పూర్తిగా వినకుండా ఏదికోటి వాగకు ప్రభావతి. ఎక్కువ మాట్లాడవంటే నా కొడుకుని మా ఊరు తీసుకెళ్ళిపోతాను, వెనకాలే నువ్వు రావాల్సి ఉంటుంది, జాగ్రత్త అని సుశీల భయపెడుతుంది ఇంక ప్రభావతిని. అందుకని మేడ పైన ఒక రూమ్ కట్టించాలి అనుకుంటున్నాను, అందుకని వీడి బెడ్రూమ్ కోసం మమ్మల్ని వాటా వేసుకోమంటారా అని మనోజ్ అంటుంటే, వాటా పేరెత్తితే లోటాతో కొడతాను రే, అడుక్కునే వాడిని కూడా వాటా అడుగు దుస్థితిలో నాన్న లేడు అని బాలు అంటుంటే, అవును నా పెన్షన్ డబ్బులతోనే కట్టించాలనుకుంటున్నాను. కట్టించాలని డిసైడ్ అయ్యాక ఒక్క రూమే ఎందుకు అంకుల్, ఒక కిచెను ఒక హాలు ఒక బెడ్రూమ్ కూడా కట్టించచ్చు కదా అని శృతి అంటుంటే, అప్పుడు అప్పు కోసం ఇల్లు తాకట్టు పెట్టాల్సి వస్తుంది అని బాలు అంటుంటే, ఆ కొత్త రూమ్ బా మాకు ఇవ్వండి, నేను అందంగా డిజైన్ చేస్తాను అని మనోజ్ అంటుంటే, మందంగా వాత పడుతుంది మూసుకునుండ్రా అని బాలు అంటాడు. అంటే ఒక ఫ్లోర్ కట్టిస్తుంటే బాగుంటుంది కదా, అప్పుడు గ్రానికి కూడా ఒక రూమ్ ఉంటుంది అని శృతి అంటుంటే, నేను ఎప్పుడో వచ్చి పోయేదాన్ని, నాకెందుకమ్మా ఎక్కడైనా సర్దుకుంటానులే, కానీ అంత ఖర్చు నా కొడుకు భరించలేడు. అంటే మా అమ్మ హెల్ప్ చేస్తుంది, మా నాన్న చెప్తే కట్టించేస్తాడు, మా నాన్నకి చాలామంది బిల్డర్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, అది ఎప్పటికీ నేను ఒప్పుకోనమ్మా. ఆయన నీకు రవికి కలిపి వేరే చోట ఒక ఇల్లు కొనిస్తానంటే నాకేం అభ్యంతరం లేదు, కానీ ఈ ఇంట్లో ఒక ఇటుక కొనాలన్నా నా పెన్షన్ డబ్బులే వాడతాను అని సత్యం అంటుంటే, మీరు ఈ వయసులో పెన్షన్ డబ్బులు కూడా ఇచ్చేస్తే ఎలా మావయ్య? అవును నాన్న, రూమ్ గురించి మర్చిపో, మేమే ఎలాగోలా సర్దుకుంటాము, ఈ ఇంట్లో నీకు అన్యాయం జరుగుతుంటే నేను ఊరుకోలేనురా. అలా అని పెన్షన్ డబ్బులన్నీ దారపోసి పదికి పరక్కి కొడుకు దగ్గర చేచేస్తారా, అది మీకు మర్యాదగా ఉంటుందా అని ప్రభావతి అంటుంటే, అయ్యయ్యో మొదటిసారి మా అమ్మ జీవితంలో ఒక సత్యం చెప్పింది, ఈ సత్యవతి చెప్పింది నిజం. నాన్న నువ్వు ఎవరి దగ్గర చేయి చాపడం మాకు ఇష్టం లేదు నాన్న, చేయి చేస్తే మాత్రం ఇచ్చేలా మొహాలైనా ఇవి. సరిగ్గా చెప్పావురా, ఇప్పటికే మనోజ్ గాడు ఉలుక్కుపడి వాటాలు అడుగుతామని నోరు జారాడు. రేయ్ మనోజ్, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అని సుశీల అంటుంటే, ఇప్పుడు వాడు మాత్రం ఏమన్నాడు అని ప్రభావతి అంటుంటే, నీకు కూడా చెప్తున్నాను ప్రభావతి, నీ వయసుకు తగ్గని మాటలే నువ్వు మాట్లాడు. నా మాట వినండి అంకుల్, మా నాన్న సంపాదించిందంతా ఏం చేసుకుంటాడు? ఏదైనా చేసుకుంటాడు. చూడు డబ్బుడమ్మా, మన ఇంటికి ఆయన కట్టించడం కరెక్ట్ కాదు, ఇది నా ఇల్లు, కట్టిస్తే ఏమవుతుంది అని ప్రభావతి అంటుంటే, నువ్వు ఇలా వాగుతావనే సత్యం పేరు మీద సగం రాసించాడు. అమ్మావతి రాసిచ్చింది హాల్ మాత్రమే, పైన గాదులన్నీ ఎవరు కట్టించారు? మీ నాన్న మా నాన్న? చెప్పు లీలావతి. నాన్న ఈ తల్లి కొడుతులు ఇలా మాట్లాడతారు కానీ ఈ తెగదు ముడపడదు, కానీ మాకు రూమ్ కట్టించి నువ్వు ఇబ్బందుల్లో ఇరుక్కోవడం నాకు ఇష్టం లేదు. నాకు ఇష్టం లేదు మావయ్య. నాకు ఇష్టం లేదని మనోజ్ అంటుంటే, నిన్నెవడు అడిగింది, నీకు ఇష్టం ఉంటే ఎంత లేకపోతే ఎంత, కరెక్ట్ అని రవి అంటాడు.
రే సత్యం, బాలు చెప్పింది కూడా నిజమేరా. ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఇప్పుడైనా ప్రశాంతంగా ఉండకుండా కొత్త ఖర్చులు తలకి పెట్టుకోవడం నేను చూడలేనురా. కావాలంటే వీడి మింగిన లక్షలు తెచ్చిన రోజును చూద్దాంలే నాన్న. మరి సమస్యకు పరిష్కారం ఎలాగమ్మా అని సత్యం సుశీలని అడుగుతుంటే, ఉందిరా, దీనికి ఒక పరిష్కారం ఉంది. మూడు గదుల్లో ఒక గది మీకు, మిగతా రెండు గదుల మీద మీ ముగ్గురికి సమాన హక్కులు ఉంటాయి కాబట్టి మీ ముగ్గురు సమానంగా వాడుకోవాలి. అంటే ఏంటి అని చెప్పి మనోజ్ అడుగుతుంటే, ముందు నువ్వే ఉలిక్కి పడతావేంటన్నయ్య, బామ్మ రొటేషన్ పద్ధతిలో వాడుకోమని చెప్తుంది. రొటేషన్ పద్ధతా? ఒక వారం బాలు మీనా హాల్లో పడుకుంటారు, తర్వాత వారం మనోజ్ రోహిణి హాల్లో పడుకుంటే బాలు మీనా మీ గదిలో పడుకుంటారు, ఆ తర్వాత వారం రవి శృతి వాళ్ళ గదిస్తారు, అప్పుడు వాళ్ళు హాల్లో పడుకుంటారు అని సుశీల అంటుంటే నేను ఒప్పుకోను అని ప్రభావతి అంటుంది. నిన్ను ఒప్పుకోమని ఎవరే అడిగింది? అది కాదండి, మీనా అంటే చిన్న గదిలో చాప వేసుకునే పడుకునే అలవాటు ఉంది. నా ఇద్దరు కోడళ్ళు కోటీశ్వరుల ఇంట్లో పుట్టారు, వాళ్ళెందుకు కింద పడుకుంటారు? సత్యం, నువ్వు నీ భార్య బట్టలు సర్దుకుని మా ఇంటికి వచ్చేయండిరా, ఆవిడతో పిలకలు కొట్టించాలని సరదాగా ఉంది నాకు. అయ్యో మాట్లాడితే ఊరంటారంటండి, అందుకే మాట్లాడకు. ఇంటికి వచ్చాక కోడళ్ళంటే కోడళ్ళే, కోటీశ్వర్లని లేని వాళ్ళని తేడా చూపించకూడదు. ఇదంతా ఒకే కుటుంబం. మా అమ్మ చెప్పిన సలహా బాగానే ఉంది, అప్పుడు ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగదు. ఇన్ని రోజులు బాలు మీనా కింద పడుకున్నారు కాబట్టి ఈ వారం అంతా మనోజ్ రూమ్ వాళ్ళకిచ్చి మనోజ్ కింద పడుకోవాల్సిందే. మా ఆయనేమో మర్యాద రామన్న, మీరేమో కౌ మర్యాద కౌసల్య. కాదంటే నాకు మర్యాద మిగలదు కదా. శుభం, మంచి పరిష్కారం చెప్పావమ్మా. ఇంకా మీనా కిచెన్ రూమ్లో పనిచేస్తుంటే, అమ్మా మీనా చెప్పండి అమ్మమ్మ, నీకోసం ఇల్లంతా వెతకాల్సిన అవసరం లేదు, వంటగదికి వస్తే చాలు. నిన్ను మీ అమ్మ ఇంటి కోడలికి పంపించిందా, వంటింటి కుందలిగా పంపించిందా? నా ఇంట్లో వాళ్ళ ఆకలి నా చేతులతో తీరుస్తున్నాను, అంతకంటే ఇంకేం కావాలి బామ్మగారు? కష్టాన్ని కూడా అదృష్టంగా భావించే పిచ్చి పిల్లవి నిన్నే చూస్తున్నానమ్మా. ఎప్పుడూ నువ్వే కాకుండా అప్పుడప్పుడు మీ అత్తకు కూడా పని చెప్పొచ్చు కదా. ఎప్పుడు నేనే చేస్తున్న ఆలోచనే నాకుండదు. ఇంకా అత్తయ్యకి ఏం పని చెప్తానో చెప్పండి బామ్మ. బాధ్యతను నువ్వంటున్నావు, నిన్ను బానిసలా మీ అత్త చూస్తుంది. అలాంటివి నేను పెద్దగా పట్టించుకోనులే అమ్మమ్మ. అదంతా పక్కన పెట్టండి. మీరు వేరే రూమ్ అంటూ ఎవరెక్కడ పడుకోవాలో చెప్తున్నారు కదా, అలా ఏమి వద్దా బామ్మగారు, వాళ్ళకి కష్టంగా ఉంటుంది. ఏం పర్లేదు మీనా, కష్టం సుఖం అందరూ ప కలిసి పంచుకోవాలి. అది కాదమ్మమ్మ, వాళ్ళు బాగా డబ్బులలో పెరిగారు కదా, కానీ అలా కాదు, ఎక్కడికైనా పడుకోగలను. అందుకని జీవితాంతం నేల మీద పడుకుంటావా? ఇప్పుడు నువ్వు బండి మీద ఊరంతా తిరుగుతూ పూలు అమ్ముకుంటున్నావు, ఎప్పటికీ అలాగే అమ్ముకుంటావా? షాప్ పెట్టుకోవా? నేనెందుకు పెట్టుకోను? జీవితం కూడా అంతేనమ్మా, ఒకచోట ఆగిపోకుండా ముందుకు వెళ్ళాలి. అవకాశం లేదని బాలుగాడు మేడ మీద నువ్వు కింద పడుకుంటే ఇంక పిల్లలు ఎప్పుడు కంటారు? దానికి ఇప్పుడు ఏం తొందర ఉందా అమ్మమ్మ? పిల్లయ్యాక తొందరపడాల్సింది పిల్లల్ని కనడానికేనే పిచ్చిమొద్దు.
మా కాలంలో అయితే పిల్లల్ని కనడమే పనిగా పెట్టుకునే వాళ్ళని తెలుసా? సర్లే అది పక్కన పెట్టు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలంటే కనీసం రాత్రులన్నా కలిసి పడుకోవాలి. మనసు విప్పి మాట్లాడుకోవడానికి దొరక ఏకాంత సమయం రాత్రేనే. పగలంతా మొగుడు చెప్పే పనులకి తలాడించే పెళ్ళాం మొగుణ్ణి గుప్పిట్లో పెట్టుకునే సమయం రాత్రి మాత్రమే. అర్థమవుతుందా? నీ తోటికోళ్ళు ఇద్దరు నీతో ఎలా ఉంటున్నారు? శృతి సొంత అక్కలా చూసుకుంటుంది, కానీ రోహిణి మాత్రమే ఒక్కో నిమిషం ఒక్కోలా ఉంటుంది అని చెప్పేసి మీనా అంటుంటే, సరే వాళ్ళు ఎలా ఉంటే మనకెందుకు, కానీ నీకు గీతబోధ చేస్తూ నేను వచ్చిన విషయమే మర్చిపోయాను. నేను ఊరు వెళ్తున్నానమ్మా, వెళ్ళొస్తాను. అప్పుడే వెళ్ళిపోతున్నారా? నాలుగు రోజులు ఉండొచ్చు కదా. ఫోన్ వచ్చిందమ్మా, వెంటనే వెళ్ళాలి. ఈయన వచ్చేదాకన్నా ఉండండి, మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతారు. లేదమ్మా, సత్యం చెప్పాను, సత్యం బస్ ఎక్కిస్తానని చెప్పాడు. సరే అమ్మమ్మ జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పేసి ఇంకా మీనా బాయ్ చెప్తుంది సుశీలకి. ఇంకా మనోజ్ షోరూమ్కి తన ఫ్రెండ్ని తీసుకువెళ్తాడు. చూసావా ఇంత పెద్ద షోరూమ్ నాకు ఎలా వచ్చిందో అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్కి చూపిస్తూ ఉంటాడు. మరి thanks చెప్పవేంటి మనోజ్ నాకు? నీకా ఎందుకు? గుడి ముందు అడుక్కునే అవకాశం నేను చూపించిన స్వామీజీ ఇచ్చాడు కదా నీకు. అప్పుడు సగంలోనే మా బాలుగాడు లాక్కొచ్చాడు కదా, సగం రోజు అడుక్కున్నందుకే షాప్ వచ్చింది కదా. ఇప్పటికే మా బాలుగాడు లక్షలు మింగినోడా అన్న మాటే మింగేసి గుడి ముందు అడుక్కునేవాడా అని తిట్టడం మొదలుపెట్టాడు అని మనోజ్ తన ఫ్రెండ్ మాట్లాడుకుంటుంటే ఇంకా షోరూంలో రోహిణి విద్య మాట్లాడుకుంటూ ఉంటారు. పార్లర్ పోయి ఫర్నిచర్ షాప్ వచ్చింది. అవును, ఈ బిజినెస్తో పాటు నువ్వు ఇంకో బిజినెస్ కూడా చేయొచ్చు. ఇంకోటి ఏంటే? ఫ్రాడ్ పనులు చేయడం. ఏయ్ ఏంటి విద్య, మీ మామగారు లైఫ్ లాంగ్ కష్టపడ్డ డబ్బులు మీ ఆయన ఎత్తుకుపోయాడు. అది తిరిగి వచ్చిన తర్వాత నువ్వు కొట్టేశావు. దొందు దొందే. ఈ మావయ్య ఈ డబ్బులు మా మామయ్య గారు తిరిగి ఇచ్చేస్తుంటే బాలు రవి కూడా పంచుకునేవాళ్ళు, మాకేం మిగిలేది? మనోజ్ బాగా బిజినెస్ చేశాడంటే లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు. నాకు డౌటే అని మనసులో అనుకుంటుంది విద్య. ఏంటి? ఏం లేదే, మీ ఆయన ఎందులోనూ కరెక్ట్గా ఉండడు కదా, ఇదైనా నువ్వు ఒక కన్నేసి ఉంచి కంట్రోల్ చేస్తేనే నిలబడుతుంది. అందుకే ఖాళీ టైంలో వస్తున్నాను. ఈ ఫ్రాడ్ గురించే కాదు, నీ గతం గురించి కూడా బయటపడకుండా జాగ్రత్త పడు. ఇప్పుడు నేను మనోజ్కి తోడుగా నిలబడ్డానంటే రేపు నా గతం బయటపడ్డా మనోజ్ అండగా ఉంటాడని ఆశ. పద షోరూమ్ ఓనర్ వచ్చారు, వీళ్ళు మాట్లాడదామని చెప్పి ఇంకా వింధ్యాన్ని తీసుకువెళ్తుంది షోరూమ్ ఓనర్ దగ్గరికి. ఇంకా షాప్ ఓనర్ వచ్చి, ఏంటమ్మా మీ క్లాస్మేట్ అయితను? ఆ లేదు సార్, పార్క్ మేట్స్ మేము అని చెప్పేసి తన ఫ్రెండ్ అంటుంటే, ఏంటి పార్క్ మేట్సా? పార్క్లో జాగింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు పరిచయం అయ్యాడు అంకుల్. ఓహో అలాగా, డీలర్షిప్ ట్రాన్స్ఫర్ చేయడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది బాబు, అది అవ్వగానే హ్యాండ్ ఓవర్ చేసేస్తాను, కొంచెం తొందరగా అయ్యేలా చూడండి అంకుల్. అలాగే బాబు, చాలా కష్టపడి షాప్ని పైకి తెచ్చాను, జాగ్రత్తగా చూసుకో బాబు. ఈ షాప్కి సెంటర్లో మంచి పేరుంది. పేరంటే గుర్తొచ్చింది అంకుల్, షాప్ పేరు మారుద్దాం అనుకుంటున్నాం అంకుల్. అవునా, సరేనమ్మా, మీకు నచ్చిన పేరే పెట్టండి, ఓపెనింగ్ కొంచెం గ్రాండ్గా చేయండి, అప్పుడే అందరికీ తెలుస్తుంది మేనేజ్మెంట్ మారినట్టు. షాప్ ఓపెనింగ్కి పెద్ద హీరోయిన్ పిలుద్దామని మనోజ్ అంటుంటే సమంత, నయనతార, శ్రీలీల అలాంటి వాళ్ళు రావడానికి ఇది చీరలో నగలో కాదు, ఫర్నిచర్ షాప్ అని విద్య అంటుంది. ఈ షాప్కి వాళ్ళు రారు కానీ నీ స్థాయికి గుర్తించి ఆలోచించండి అని చెప్పేసి మణికంఠ అంటుంటే మంచి మాట చెప్పావు బాబు అని ఇంక షోరూమ్ ఓనర్ పక్కకు వెళ్ళిపోతాడు. ఇంకా విద్య అడుగుతుంది, ఇంతకీ షాప్కి ఏం పేరు పెడుతున్నారు అని. రోహిణి ఫర్నిచర్స్ అనా లేకపోతే మనోజ్ ఫర్నిచర్స్ అనా? మా అత్తయ్య పేరు విద్య, ప్రభావతి ఫర్నిచర్స్ అని పెడదాం అనుకుంటున్నాం. ఆ పేరా? నీకు మీనాకి కలిసి రాలేదు కదా. ఆ పేరు పెట్టకపోతే మా బాలుగాడు నాకు ఇంకో పేరు పెట్టేలా ఉన్నాడు, అమ్మ పేరు పెట్టనోడా అని. నాకు ఇంకో ఆప్షన్ లేదులే విద్య, సరే నేను వెళ్తాను రోహిణి అని చెప్పేసి ఇంకా విద్య వెళ్ళిపోతుంది. రా చూద్దు అని చెప్పి ఇంక షాప్ మొత్తం చూపించి వెళ్ళి చైర్మన్ సీట్లో కూర్చుంటాడు మనోజ్. రే అప్పుడే ఓనర్ సీట్లో కూర్చున్నావేంట్రా? ఎప్పుడో కూర్చున్నాను, తొందరగా హ్యాండ్ ఓవర్ చేస్తే బాగున్ను. నువ్వు కోరుకున్నట్టే కూర్చుని సంపాదించే బిజినెస్ చూసుకున్నావురా. అవును, నా జాతకంలోనే అది రాసింది. సరిగ్గా నడవకపోతే పర్మనెంట్గా గుడుగు ముందే కూర్చుని అడుక్కోవాలి. ఏంట్రా ప్రతి ఒక్కటిలోనూ బాలు ఉన్నాడు? నీలాంటి బద్దకస్తులు ఉన్నంతకాలం బాలు లాంటి వాళ్ళు ఉంటానే ఉంటారు. సరే గాని ఓనర్ చూస్తే బాగోదులే, ఇప్పుడు నేనేగా ఓనర్ని, హ్యాండ్ ఓవర్ చేసేదాకా ఆయనే ఓనర్, లేరా బాగోదు లేరా అని చెప్పేసి ఇంక మనోజ్ లేకమంటాడు తన ఫ్రెండ్. ఇంకా మనోజ్ రూమ్లో పడుకుని ఫోన్ చూస్తూ ఉంటాడు. అప్పుడు రోహిణి వచ్చి, మనోజ్ ఇక్కడ పడుకున్నావేంటి? బాత్రూంలో పడుకుంటే బాగోదని. వెటకారమా? ప్రశాంతంగా పడుకునేవాడిని వచ్చి ఇక్కడ పడుకున్నావంటని అడిగితే ఏం చెప్పాలి చెప్పు? ఈరోజు మనం బయట పడుకోవాలి, మర్చిపోయావా? అవును కదా. ఛ, ఈ నాన్నమ్మ ఒకరితి బ్రిటిష్ వాడు ఇండియాకి వచ్చి మనల్ని వాడి కంట్రోల్లో పెట్టుకున్నట్టు నానమ్మ చుట్టం చూపుకొచ్చి రూల్స్ పెట్టింది. ఆవిడ మాటనే శాసనం కదా. వెళ్దాం పదా. నేల మీద నేను పడుకోలేను రోహిణి, నాకు నిద్ర రాదు. అక్కడ ఏసీ కూడా లేదు. ఇప్పుడు నేను జోకోటి నిద్రపుచ్చాలే ఏంటి? బెడ్ మీద అయితే హాయిగా గుర్రుపెట్టి నిద్రపోతాను అంటున్నాను. మావయ్య గారు కూడా చెప్పారు కదా, తప్పదు మనోజ్, వారమే కదా సర్దుకుపోదాం పదా అని రోహిణి ఎంత చెప్తున్నా ఇంకా మనోజ్ వినకుండా వాదిస్తూ ఉంటాడు రోహిణితోటి. ఇంకా మీనా పరుపు దిండు తీసుకొచ్చి హాల్లో పేరుస్తుంటే అప్పుడే శృతి చూసి, ఏంటి ఈ వారం మీటన్ కదా హాల్లో పడుకుంటున్నావు ఏంటి మీనా అని శృతి అడగడంతో, నాకెవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు శృతి అని మీనా అంటుంది. ఏంటి మీనా ఇవన్నీ? వాళ్ళు ఇంకా బయటికి రాలేదు బాలు. వాళ్ళు రారులే అన్నయ్య, వదిన ఇక్కడ అడ్జస్ట్ అవుతుంది అనుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటే నాకెందుకు? రే లక్షలు మింగినోడా, రూమ్ కూడా మింగేద్దాం అనుకుంటున్నా, వస్తున్నా ఉండు అని బాలు ఇంకా పైకి వెళ్తాడు. ఏవండి ఆగండి అని చెప్పి మీనా చెప్తుంటే ఇంకా బాలు వినకుండా పైకి వెళ్తుంటే, ఆగు మీనా, రూల్ అంటే రూలే, మరీ అంత చులకనగా చూడకూడదు కదా వదినా, వాళ్ళకి బాలు అన్నయ్యే కరెక్ట్. రే బయటికి రారా, పిలుస్తున్నాను కదా బయటికి రారా. అదిగో వచ్చాడు యముడు, చెప్తున్నాను కదా, పద మనోజ్ వెళ్దాము అని చెప్పి రోహిణి అంటుంది. వస్తావా తలుపు విరగ్గొట్టమంటావా? అంత పని చేసినా చేస్తాడు మనోజ్, పద వెళ్దాము. కర్మ కర్మ, వీడు రాక్షస రాజ్యంలో పుట్టేసినోడు అని లోపల మాట్లాడుకుంటుంటే బయట నుంచి బాలు విని, ఆ అవునరా, అందుకే నువ్వు పుట్టినప్పుడే నేను పుట్టాను. రాక్షసుణ్ణి అంతం చేయడానికి పుట్టిన కారణ జన్మనుండిరా నేను. రారా బయటికి రారా. మేము వస్తాంలే బాలు, నువ్వు వెళ్ళు బాలు. పార్లరమ్మ చెప్పింది కాబట్టి నువ్వు నమ్మి వెళ్తున్నాను, వచ్చేసేయని కిందకి వెళ్ళిపోతాడు బాలు. ఇప్పటికైనా వస్తావా? తలుపులు పగలగొట్టేసి బయటికి గెంటే దాకా లోపలే ఉంటావా? నువ్వు రాకపోతే నేను వెళ్తున్నాను అని ఇంకా తలుపు తీసుకుని బయటికి వెళ్తుంది రోహిణి. ఏంట్రా గోలా, ఎందుకలా తలుపులు విరగ్గొట్టేలా చేస్తున్నావని కిందకొచ్చి ఇంకా మనోజ్ రోహిణి అడుగుతారు బాలుని. రే రే ఏమైందిరా? చూడు నాన్న. ఏంటి మావయ్య ఇది, ఇంట్లో ఉండాలా లేదా? అదేం మాటమ్మా, ఏమైంది, మీకు వినిపించలేదా? బయటకు వచ్చేదాకా తలుపులు బాదుతూనే ఉన్నాడు, అరుస్తూనే ఉన్నాడు. నేను అరవడం వల్ల వీళ్ళు బయటకు వచ్చారు, లేదంటే లేచే రకమా వీడు అని బాలు అంటాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.